ఇబ్బంది ఇబ్బంది. పని వస్తే పండుతుంది, లేకుంటే లేదు.
సర్పంచ్ ఉన్నాడా మీ ఊర్లో? సర్పంచ్
అందరు అందరు
మన ఓట్లు అయినాయిగా.
అక్కడ నిలబడ్డాడు కనీసం ఒక మీనికి
కర్ణాటక వాళ్ళనా? యాదగిరి వస్తాయా మీకు
ఎలా అది గురుమిట్కల్
ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే ఈయన కందుకూరు అతను ఉన్నాడు లోకల్.
ఆహా. అదే ఊర్లో ఒక్క చెరువు కూడా లేదు.
చెరువు లేవు మా ఊరికి, అన్ని ఊళ్ళకు ఉన్నాయి మా ఊరు
ఆడ ఆడ అది మన గుట్ట దిగుతుంటుంటుంది చూడు,
తక్కా ఇక్కడ చెరువు బైరంకొండ, అది ఆంధ్ర తెలంగాణ.
ఉంది కదా ఒకటి గుట్ట దిగుతుంటున్నదా? మనం కొండ దిగుతామా గురిమిడికలు దాటినాక, అది ఎక్కడదా?
అవును అవును, ఇది ధర్మపురం గీడ ఇట్లా గురుమిట్కల్ ఉండదు.
ధర్మపురం. ఆడ కన్నడ
అది ఇదే కర్ణాటకనే.
కర్ణాటక వెన కర్ణాటక జలపురం దగ్గర
గుట్ట దిగుతుంటుంటుంది.
కర్ణాటక.
ఆడ పెద్దది.
నీళ్ళు బాగున్నాయి ఆడ డ్యామ్ లాగా.
ఇది మినస్పురం అంటే ఒక పుట్టాకి ఉండదు అది భవనం.
గుట్ట ఎక్కడ
ಅಲ್ಲಿ ಮಿನಸ್ಪುರ ಅದಲ್ತ ಬಾಯ್ಲಂಗ ಅದಲ್ಲ ಅಲ್ಲಿ ಅಂತನ. ಈ ಕಡೆ ನೋಡು,
ఏమో
ಇಲ್ಲಿ ನೋಡಿದ್ರೆ ನೋಡು ಅಂದೆ. ವಿಡಿಯೋ ಮಾಡಕತ್ತಂತ ನೀ ಮಾತಾಡಿದಲ್ಲ ಅಂತ.
వాడు చాలా లేట్.
మంచి చల్లగా ఉంది ఇక్కడ, చల్లగా ఉంది. వాన వాన పడుతూనే పంటలు ఇక ఇక్కడ అంతే.
ಅಪ್ಪ ನೀರು ಇರ್ತಾರಂತ ಟ್ಯಾಂಕಿ.
జొన్నలే వేస్తారా తాత ఎక్కువ?
జొ జొన్నలు ఎక్క ఇప్పుడు పెసలు వేస్తారు, సగం పెసలు వేసి పత్తి పత్తి ఎక్క, జొన్నలు ఎక్క, కంది తక్క.
వరి వరి వేయరా? వరి వేయరా?
వరి అంటే ఇట్లా బోరింగ్ ఉన్నవాడు వరి.
బోరి బోరింగ్ తోట చేసుకుంటారా? ఏ ఇట్లా బోరా?
మళ్ళీ నీళ్ళు కరెంట్ ఉండాలి కదా, బోరింగ్ ఉంటే వరి చేను.
అంటే బోర్ కరెంట్ ఉంటేనే.
మళ్ళీ ఇప్పుడు కంబలు ఎక్కాలి కదా, ఇప్పుడు కరెంట్ ఎక్కున్నారు ఉండదు. ఇక్కడ ఏమన్నా కనపడుతుంది
ఆడ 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 ఒకటి ఉంది, ఒక బోరేమో ఉంది అక్కడ అంతే. ఈడ ఒకటి ఉన్నది.
కరెంట్ ఉండాలి కదా మరి.
అంటే క
స్తంభాలు ఉంటే ఇక్కడ ఏడుంది స్తంభం? ఆ,
అంటే కరెంట్ ఉంటేనే బోర్ వేసుకుంటారు, లేకపోతే వేసేయలే.
కాదు, కాయసు ఉండాలి. నీరు నీళ్ళ వరి అంటే చాలా దుడవాలి దీన్ని. దీని కష్టం తక్కువ ఉంటుంది, దీనికి ఎక్కువ ఉంటుంది.
అవును.
కరెంటుకి ఎక్కువ ఉంటుంది.
వరికి నీళ్ళు ఎప్పుడు ఉండాలి?
ఉండాలి, మనిషి ఎదురులాడుకుంటూ ఉండాలి
ఇది వాన నీళ్ళు వానకేస్తే ఇది వాన పంట వస్తుంది.
ఎట్లా.
మీరే వేసుకుంటే ఎక్కువ వస్తాయి కదా.
అవు వస్తుంది. నీరావరి ఉంటే పని ఎక్కువ ఉంటుంది,
పని ఉంటే ఉన్నాడు పైలు వస్తాయి కదా.
వస్తాయి. ఈ బయలు కరెంటు ఎక్కాల, నీళ్ళు పడుతూ పడుతుంది, లేకుండా ఇబ్బంది పడుతుంది.
యాడ ఈ నుంచి ఆడుకో ఇరవై రెండు మూడు కిలోమీటర్లు ఉండదు, ఒక చెట్టు కూడా ఉండదు మళ్ళా.
చెట్టు లేదు
చెట్టు
తక్కువ.
ఈడ ಹೋಗನ್ಸ್ಕೊ
ఏదో ఆడోటి ఈడోటి అన్నట్టు ఉన్నాయి.
ಇಲ್ಲೊಂದ್ ಇರ್ಬೇಕು ನೋಡ್ತಾತ ಬಾಯಿ ಚಿಕ್ಕಿಲ್ಲ.
మళ్ళీ దీనిలోకి ఎట్లా నీళ్ళు గొర్రెలకు?
గాడ గాడ బోర్ చాలా అయిండే, గాడ గుంతలు ఉన్నాయి తాపుతాం. నిన్న వచ్చినా అక్కడ పోయింటి మీ అగ్గిర అవుతాను.
అక్కడ ఉండే ఒక
ఈడ ఏడన్నా ఇట్లా బోర్లు ఉంటాయి కదా, ఇడిపించుకుంటాం ఒక తూగాలు.
అంటే అడుక్కొని ఇడిపించుకోవాలి అంతే ఇక.
అంతే.
అంతే, లేకపోతే లే. మనకంటే ఒక దాంట్లోకన్నా నీళ్ళు కావాలి కదా.
అదే ఇప్పుడు మీ మీ బోర్ ఉండదు కదా, ఈడ ఒక నెల అంటే ఒక నెల సప్లై అయితే మూడు వందలు
వాన పడితే దానికెళ్ళి గుంతలో తాగాల.
ఇంకా ఏడ గుంతలు గుంతలు నిండుతాయి. ఇంకా ఈ వర్షంలో ఇప్పుడు నాటక పిడుగు తగులుతారు కదా, అక్కడ చాలా.
తాపియాలి.
వాళ్ళ దగ్గర తీసుకో. మా దగ్గర ఇట్లా ఏమి ఉండవు. వాన వానకు వాన ఉంటుంది, బోర్లు ఉంటాయి, బావిలు ఉంటాయి.
ఓన ఎక్కడ పడుతుండదు అక్కడ హైదరాబాద్ మహబూబ్నగర్ ఓననే ఓన.
మా ఒక వనపర్తిలో పడుతుంది వాన.
ఓ ఈడికి రెండు మూడు ఓనలే. ఇక ఓన ఎన్ని నెలల నాలుగు అది నాలుగు ఎనిమిది నెలల ఓననే లేదు ఇక్కడ.
ನಮ್ಮೂರು
ఎనిమిది ఎనిమిది నెలల
ಏ
మొన్న లాస్ట్ సంవత్సరం పోయిన సంవత్సరం కూడా వాళ్ళే.
పడ్డది. అప్పుడు వెనక్కి అప్పుడు ఎన్ని నెలలు పడింది తప్ప
ನಾವು ಹೋದ್ಮೇಲೆ ಹದಿನೈದು ದಿನಕ್ಕೆ ಬಿದ್ದದ.
అప్పుడు ఎనిమిది పోయిన సంవత్సరం ఎనిమిది నెలలు పడ్డది, మళ్ళీ బందే.
మళ్ళా నిన్న మొన్న పడిండే.
ఆరు ఎనిమిది నెలలు పడలేదు ఇక్కడ. ఒక ధర్మం మొన్న ఒకనాడు పడ్డది.
ಮತ್ತೆ ನಿಮ್ ಮೊನ್ನೆ ಬಿತ್ತೆ ತಾತ, ಮೊನ್ನೆ ಬಿತ್ತು ನಿನ್ನ ಬಂದಿಲ್ಲ.
మళ్ళీ ఈరోజు అనిపిస్తుంది ఏదో.
ಹ್ಮ್.
మరి అన్నాడు సుత్త పడుతుంది, ఇక్కడ పడదు. ఇక్కడ అక్కడ పోతే ఆడ నారమండాకి ఎక్కుతుంది. అక్కడ అద్దినాక కాపులు కాపుతుంటుంది. నిన్నట్టు మొన్నట్టు
ఇక్కడ
ఇక్కడ సన్న పడతా పోతుంది అంతే.
ఏదో చినుకుల్లాగా పడుతుంది అంతే,
ಹ್ಮ್.
ఇది రాగడికి వర్షం జగ్గిపోయి
పడదు.
దీనికి పడితే నీళ్ళు వారలే. అట్లా అయితే మేత వస్తుంది,
మళ్ళీ నీళ్ళు ఇయ్యరా గవర్నమెంట్? నీళ్ళు ఇయ్యదా?
ఎడస్తుంది.
అట్టేట మరి
అట్లా ఎట్లా అంటే
మాకు చెరువు ఉండదు. అవునా చెరువులు పైన కాలువలు ఎవరు
కాలువలు ఉంటాయిగా. నే అటు పోతూ పెద్ద కాలువ ఉన్నది
ఓ అక్కడ ఇది ఏరు దాటిపోదు
బ్రిడ్జి కింద, బ్రిడ్జి దాటుతుంది.
నువ్వు ఇక్కడే కాలువ
ఇదే అది ఏం చెట్టు ఏం గుట్రు అది మనం మొన్న పోయింది. శివుని గుడి ఉంది మల్లప్ప గుడి, మైలారం.
మైలారం పదపురం
మైలాపురం పోతుంటే ఉండేది చూడు, ఓ బ్రిడ్జికి బ్రిడ్జి లాగా ఉండే వాగులాగా,
ఏ బ్రిడ్జ్ ಅಲ್ಲಿ ತಳಗಿಲ್ಲ, ಬ್ರಿಡ್ಜ್ ತಳಗ ಅಲ್ಲಿ ತಾತ ನಮ್ ಸಿಂಬಳಪು ಇಲ್ಲ, ನಾವು ಓತಿ ದಾರಿ ಮ್ಯಾಕ.
సిమెంట్ బ్రిడ్జి
చెరువు ఉండదు.
అంత కాదు, మైలాపురం పోయే ముందునే ఉంటుంది ఒకటి చిన్న వాగులాగా ఉంది బ్రిడ్జి. నేను దానిలో నీళ్ళు ఉంటాయి అనుకున్నా, దానిలో నీళ్ళు ఏం లేవు, ఇసుక దిబ్బలే
ఏ పోదు అనగా ఏ ఏమైతారు
నీళ్ళు. ఆడ ఆడ కనబడ్డే నీళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ గుట్ట కింద ఊరు మధ్యలో కనబడ్డాయి.
ఆ మ్యారేజ్ లేదా గద్దె మ్యారేజ్ గద్దె మ్యారేజ్ ఎందుకు ఇది ఒంటరి పడదురే వస్తుంది సుమా పోయి ముందు కుందరా అల్లేసి ఎందుకు
ఇవి ఈయనే తినుకుంటూ ఉండాలా
ఇంకొక టైం పాస్ చేయాలి, ఇంకొక అర్ధ గంట చేసి మెల్లగా వెళ్తాం.
అంత.
అక్కడ పోతే ఏం లేదు, బర్ర పోతుంది గాడి, ఏం లేదు దీంట్లో.
ఎక్కడ? అవు దీంట్లో ఏం లేదు, అక్కడ కూడా ఏం లేదు, ఉండేది కొంచెం దీనిలోనే ఉంది తిను.
దాని కొరకు టైం పాస్ చేయాలి దీన్ని. పొద్దు పోతే ఎట్లనే అవుతుంది, ఆరున్నరకు పొద్దు పోతుంది.
ఎన్ని ఏళ్ళకి పోతారు? ఇంటికి పోతారా మళ్ళీ? ఇక్కడ పెట్టినాను అడవికి వెళ్తారు.
అదే అడవి అడవి అడవి
ఎన్నేళ్ళు అట్లా? ఎన్నేళ్ళు పోతారు?
ఎప్పటికి అడవుల్లో ఉంటాం. ఇంకా ఊళ్ళో ఉంటే కూడా అడవి అడవిలో ఆపుతాం. ఇక్కడ
ఈయనేమంటారా ఇక?
ఇక్కడ వానాకాలం అక్కడ ఉంటాం, పోగలుగుతాం. ఇక్కడ చెల్లెలు ఈ చెల్ల ఆ చెల్ల ఆపుకుంటున్నాం.
ఎవరేమన్నారా?
ఓడి ఆపుకుంటారు, ఆపంటారు.
వాళ్ళే ఆపమంటారా?
నీకు ఒకనాడు అతనికి ఒకనాడు వర్షం
ఆహా,
ఎప్పుడు పత్తి పెట్టరంటే ఇక్కడ బంద్ అవుతుంది. మళ్ళీ అక్కడ ఎక్కడెక్కడ ఖాళీ ఉంటే అక్కడ
ఓ రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపో అంటారు.
అన్ని మొత్తం పత్తి పెడతారు ఊరు దగ్గర. ఇట్లా పడుకుని బండరా పడుతుంది కదా మనం, బండరా పడుకుని ఊరు పడుకుని కాలేజీ పడుకుని ఊరు ఇట్లా ఇది రోడ్ వస్తుంది కదా పరమేశ్వరి ఉంటుంది, అవన్నీ మొత్తం గింజలే పెడతారు.
అవు అవు అవును, ఆడ కూడా పత్తే ఉంది. పత్తి
ప్యాక్ అవుతుంది ఈ రోడ్డు నుండి ఆ రోడ్డుకు, యాదగిరి రోడ్డు దగ్గర
అక్కడ కూడా పత్తే ఉంది.
మొత్తం మళ్ళీ పత్తి పెడతారు. ఇప్పుడు రెడీ అయిపోయి ముంగల్ నెల
లేదు పత్తి కూడా పీకినట్టున్నారు కదా, పత్తి కూడా తీసినట్టున్నారు, మళ్ళీ పెడతారు.
మళ్ళీ పెడతారు.
అదే నీళ్ళు ఉండే అవసరం లేదు దానికి.
ఏ ఇప్పుడు ఓన వస్తలేదు, వస్తుంది.
నీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదు కదా దానికి,
ఒక్క ఓన పడిపోయానంటే మళ్ళీ ఒక నెల నడుస్తుంది, మళ్ళీ ఒక నెల పడాలంటే మళ్ళీ ఒక
మళ్ళీ వస్తుంది. బాగానే వస్తాయి దాని పైసలు.
ఓన పడాలి. మాకు బిగ్గితే ఇవన్నీ ఎద పెడతారు, ఇబ్బంది అవుతుంది. అంటే వాళ్ళు ఒక్కోటి గిట్ల ఏమైనా ఖాళీ ఉంటే అట్లా ఇట్లా తిప్పలాడు. టైటు చాలా టైట్ అవుతుంది. ఇప్పుడు పుల్ల ఉండదు. ఇంకా అక్కడ అంటే పది దివసాలు ఇప్పుడు ఒక ఈ నెల ఆయా దగ్గర ఎట్లా నడుస్తుంది, ముంగల నెలలో టైట్ అవుతుంది.
ఎవరికి మీకా? దేనికి?
ఎద పెడతారు, గింజలు పెడతారు.
మీకు దానిలో కోసమా? ఆహా, రానియరు అప్పుడు.
అవి ఎద పెడతారు కదా, ఇన్ని ఎట్లా వస్తుంది? రోడ్డు పూట పోవాలి, రోడ్డు పూట
ఓ దిగితే మళ్ళీ మొత్తుకుంటారా
మళ్ళీ ఇది మొత్తం ఈ నుండి ఇటు ఊరు పడుకుని అక్కడ మన బండర పడుకుని ఇటు ఊరు
ఆ కొండలో కోవాలి ఇక.
ఆడి దగ్గర ఏదో పడతాం
మొత్తం ఆ కొండ వరకు ఇవే ఉన్నాయి.
ఆ రోడ్డు దగ్గర. మళ్ళా నాలుగు నెలలు ఆరు నెలల దగ్గర ప్యాక్ అయింది.
దానికి నీళ్ళే, దానికి వాన వాన నీళ్ళే చాలు ఇక, మళ్ళీ నీళ్ళు వేయరు, నీళ్ళు ఏం వేసేదిలే, ఏం బోరు కూడా లేదు.
ఓరనే ఏడేస్తారు ఇక్కడ ఏడా చేస్తారు. నీకంటే ఒక పూర ఉన్నది తెలుసు.
ఈడ కనబడ అది ఈడ ఒకటి, మా మళ్ళీ బండార కాడ ఒకటే, ఇటుకలు ఏడ లేదు మళ్ళీ.
చూడు, అక్కడ ఓన అక్కడే పడుతుంది, నారంపేట ఫుల్ పడుతుంది.
ఇక్కడ వస్తుంది లేదు,
రావాలి అయిపోయి
అది చల్లగానే అవుతుంది అంతే. అక్కడి నుంచి అట్లా పోయింది అది.
ఫుల్ పడుతుండదు. యాదగిరిలో నిన్న మొన్న ఈ నాలుగైదు ఓనలే అక్కడ ఇట్లా ఊడిస్తే పూర మేస కూరలు ఇప్పుడు మా ఊరు గొర్రెలు ఇంకా చిక్కుండే ఆడ ఆడ నసుకులు ఎన్ని ఉండే అక్కడ చూస్తే ఉండే కదా గొర్రెలు.
అక్కడే మేస్ లే, నేను పొద్దు పొద్దుమూకి పోయింటి అక్కడ.
నసుకుల పదకొండుకు పదికి వచ్చిలేకుంటారు మీరు. ఈ ఈరోజు
ఆహా, రాలా.
చూసలేరు. అయిపోయి పోతారు ఊరికి వాళ్ళు. రేపు ఎల్లం దేవర చేస్తలేరు కదా, వాళ్ళు పోతారు. ఎవరు ఎవరెవరు ఎల్లం దేవర చేస్తే ఈయన ఉంటారు. రేపు చేసుకుని వాళ్ళు రేపు
రేపు చేసుకో, రేపు ఒకటి ఉందంట.
అదే రేపు ఎల్లం. ఇప్పుడు నీకు ఎల్లమ్మ ఉంటే ఉంటారు, ఎల్లం లేకుంటే పోతారు. సగం మందికి ఉండదు, సగం మందికి లేదు.
మీకు లేదా?
మాది ఇది ఊరు దేవర కాదు, మాది గురుమిటకల్ పక్కల ఏనా ఉంది, ఆడ ఉండదు మాది.
అక్కడ పోయి చేసుకుంటారేమో.
ఈ కొంకల దేవరలో పద్నా పదమూడు ఇండ్లు ఉండవు అంతే.
పదమూడు కిలో వస్తారా
కాదు పదమూడు ఇండ్లు ఉండవు అంతే ఈ దేవరోళ్ళకి.
దేవర చేసుకునే వాళ్ళు ఈ ఊర్లో?
నూరు నూట పది మంది ఏరే ఏరే రంగం ఉండదు, ఏరే ఊరు
వేరే ఊరికి వెళ్ళి ఓన్లీ పదమూడు ఇల్లే,
పదమూడు ఇండ్లే. ఇది మన బీరప్ప
వేరే వాళ్ళు వచ్చి చేసుకోవద్దా మళ్ళా?
ఏరే వాళ్ళు అంటే ఏరే ఎవరెవరికి ఉండదు వాళ్ళు వేసుకున్నా. మాకు లేదు, మాకు మెట్లు వేసుకుంటాం. ఇప్పుడు నీకు లేదు అట్లే అట్లే.
మీకు వేరే తిక్కు.
మా వేరే గురుమిట మా ఇరవై ఏళ్ళు ఉన్నాయి మాకు. ఇట్లా గుంపులు లేక నూరు మంది ఉన్నారు రైతులు.
రేపటితో అయిపోద్దంట కదా.
రేపు అయితే అయిపోతుంది. రేపు తొడమంటుంది మంది ఇప్పుడు జనాలు.
మీకు లేదా పొలం? మీకు లేదా పొలం?
లేదు లేదు
ఈ గొర్రెలేగా
ఏం ఇదే ఉండదు ఉండదబ్బా.
భూమి మళ్ళీ మేము పండియరా?
అదే ఇట్లా మా బయట వేస్తాం కందులు, జొన్నలు, పత్తి.
అక్కడ వేసుకుంటే ఇది చేస్తూ ఉంటారు.
ఈయనే ఉండదు మా ఇక్కడ బీర బండర కాడ ఒక చేను ఉన్నది, గడ్డకి పోరు అక్కడ ఒక చేను ఉన్నది, ఒకటి కీటంగా ఉన్నది. ఇట్లా మూడు చేను మూడు ఉన్నాయి.
ఉండి కూడా అంతే, నీళ్ళు లేవు ఏంలే.
ఓన దేవుడు రావాలా, మనం బతకాలి,
వాన ఉంటేనే లేదంటేనే
లేకుంటే లేదు. వండుతాం ఇంకా వండుతాయి.
అవే ఇవే పండుతాయి, నీళ్ళు ఉంటేనే పండుతాయి. నీళ్ళు వానకు పండేటివే పండుతాయి, ఈ వరిగిరి పండదా?
ఏదే ఓనకే వండుతాం అంటే
మీరు అడగరా నీళ్ళకి ఇలా ఏమైనా అడగరా మీ వాళ్ళకు?
ఎవరికాడ
ఓట్లు వేస్తారు కదా, అడగరా?
ఏడ నుండి తిప్పాలి మళ్ళీ యాదగిరి ఇది ఏరు నుండి తిప్పాలి
ఇదా?
కానీ నీళ్ళు తిప్పుకు రావాలంటే
ఆహా, మొత్తం అటు చుట్టుముట్టు.
పుట్ట సర సరండి వస్తే ఇక్కడ దిగుతాయి నీళ్ళు. డ్యామ్కి వేయాలి కదా, డ్యామ్కి వేసి తిప్పుకునే కోసం
ఏం డ్యామ్ ఉంది ఇక్కడ?
ఆడ యాదగిరి పక్కన ఉండొచ్చు. ఇది ఏమంటారు మీరు?
ఆల్మట్ట? అదేనా పెద్ద డ్యాము ఆల్మట్టి, కృష్ణానది పైన ఉన్నది. దగ్గరేనా ఇటుకెళ్ళి?
ముప్పై కిలోమీటర్ అవుతుంది.
ఇక్కడే అంట విజ్జు, ఆల్మట్టి డ్యామ్ ఇక్కడే అంట, కృష్ణానది పైది.
ఏమో.
అన్నీ కృష్ణంగా పోతాయి కర్ణాటక.
కృష్ణానది కర్ణాటక.
అదే ఆల్మట్టి పెద్ద డ్యాము, ఆడ నుంచే మాకు జ్వరాలకు వచ్చేస్తాయి.
ఇవి అన్నీ మీ అంక దిగుతాయి నీళ్ళు.
ఏం నీళ్ళు?
మళ్ళీ ఇవన్నీ నీళ్ళు ఎక్కడ పోతాయి?
అదే మాది జూరాలకు వస్తాయి ఆల్మట్టి నుంచి.
అదేనా బా, అన్నీ మీ అంకనే పోతాయి నీళ్ళు అన్నీ.
మీ దానిలోకి వెళ్ళి
ఇక్కడ ఏమి చేస్తారు, ఇట్లా వేసుకుని ఆనేస్తలేరు నీళ్ళు. ఒక పుసులు ఇడుస్తారు, అన్ని పోయి తెలంగాణకి చేరుతాయి ఇట్లా.
మీరు పట్టుకోరా
అవి వాళ్ళకి ఐడియానే పోతలేదు. ఇది ఇట్లా ఆనేస్తే మనం ఈ పొలం నీళ్ళు అయితే కాలువలు చేసుకున్నాడు, ఇదే లేదు.
Congress వాళ్ళకా?
Congress వాళ్ళే డిజైన్ అన్నీ కులాలు అందరు పార్టీ. అదెంత ఓటు వేసుకుంటారు,
అంతే, ఏం చేసి అడిగేదిలే చేసేది.
అదెంత ఓటు వచ్చినప్పుడు సలాం చేస్తారా? అవి నీకు నీకు
మీ వాళ్ళు చూస్తే మాదే కొంచెం బెటరు,
ఏమి ఇది
బాగా చేసారు మా దాంట్లో.
ఇప్పుడు యావది గెలుస్తుంది మీది బీజేపీ?
గెలిచింది కదా Congress వచ్చింది కదా.
అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మన పదమూడు తారీఖు
ఇప్పుడా? ఏమో మరి యాదొస్తుందో ఏమో.
అవ యావదు.
అవి చూడరా గొర్రెల మీద పిట్టలు వస్తున్నాయి.
హలో, వచ్చినా ఊరికి వచ్చినా గుర్రు కాదు, వచ్చినావి మళ్ళీ ఎప్పుడు వస్తారు? రేపు వస్తారా ఎల్లుండా? సరే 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 సరేనమ్మా, సరే. రేపు రా, రేపు రా, ఎల్లుండి రా, ఎల్లుండి.